ఇధర్ సే ఇధర్. నంద్యాల జిల్లా టీడీపీ నాయకులు ఫయాద్ అన్న గారు.
భాష గారు వారికి కూడా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ
దేశమంతా ఇంటర్నేషనల్గా గుర్తొస్తుంది మీ అందరికీ. అందుకే మీ మీకు కోరేది ఏమంటే మీరు ఎక్స్ట్రాఆర్డినరీ ప్రతిభ చూపియండి. మీరు ఒలింపిక్స్లో ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేసే ప్రతిభ చూపియండి. మీకు గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది. మొన్నే మనం చూసాం, ఇక్కడ కియాకింగ్ స్పోర్ట్స్ కూడా పెట్టాం నంద్యాలలో. మనం నంద్యాలకి మేము గవర్నమెంట్కి కోరి నంద్యాలకి ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ ఆడుతున్నారు ఇప్పుడు కొత్తగా ఇది, కానీ ఈ ఫెసిలిటీస్ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మనం యాక్చువల్గా ఒక స్టేడియం కట్టేసి అన్ని స్పోర్ట్స్ నంద్యాలని ఒక స్పోర్ట్స్ హబ్ చేయాలి. కబడ్డీ యాక్చువల్గా ఇప్పుడు చూసాం ఇంటర్నేషనల్ కబడ్డీ, మనం ఆ మ్యాట్ల మీద అన్ని ఫెసిలిటీస్తో ఆడతాం. మీరు ఇక్కడ ఆడితే మీకు ఏమొస్తుంది? మీరు డెఫినెట్గా మేము నెక్స్ట్ టైం మంచి ప్రోగ్రామ్ పెట్టి మంచి స్టేడియం కండక్ట్ చేసి మంచి మ్యాట్లు పెట్టి మీకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఈ ఎండల్లో ఆడితే ఏమొస్తుంది మీకు ఏమో. కానీ నెక్స్ట్ టైంగా డెఫినెట్గా ఈ ఆర్గనైజర్స్ కూడా కోరేది ఏమంటే ఈ నెక్స్ట్ టైం మనం స్పాన్సర్స్ని చేసి మంచి ప్లేస్లో మంచి మంచిగా మీకు ఎంకరేజ్మెంట్ ఉండేటట్లు మేము మంచి ప్లేస్లో ఆర్గనైజ్ చేస్తామని మీ అందరు కోరుతున్నారు. ప్లస్ నంద్యాల కూడా మనం ఒక స్పోర్ట్స్ హబ్గా చేయాలని, కియాకింగ్ ల్యాండ్ కబడ్డీయో ఇంకా చాలా స్పోర్ట్స్ ఉన్నాయి, దాని అందరినీ మనం ముందు తెచ్చి డెఫినెట్గా ఈ కర్నూలు డిస్ట్రిక్ట్లో నంద్యాలని హబ్ చేసి మేము డెఫినెట్గా నంద్యాలని ఈ ఈ ఆంధ్రప్రదేశ్ని ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి క్రీడాకారులు పోయేటట్టు మేము చేస్తామని మీరందరూ దీంట్లో బాగా పాట పాటుపడి బాగా కష్టపడి మీరు డెఫినెట్గా ముందొస్తారని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
ఉమ్మడి జిల్లా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ సీనియర్స్ సెలక్షన్స్ నుంచి జిల్లా నుంచి నేషనల్కు ఇంటర్నేషనల్కు మన జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి ఎంపిక కావాలని బాగా ఆడి మన ఊరికి మన జిల్లాకు.
Thank you sir. Cut చేసి క్రీడాకారులను పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you. మీ పేరు చెప్పాలి. మీ పేరు చెప్పండి. పేరు గట్టిగా చెప్పాలి.
ఊరి పేరు, ఊరి పేరు, మీ పేరు?
పేరు, ఊరి పేరు.
ఈ అమ్మాయి ఆశనని నాలుగు నేషనల్స్ ఆడింది.
నేషనల్స్ ఆడింది
మన జిల్లాకి ఈ అమ్మాయిని మనకు ఆధారం.
ఏ ఊరమ్మా?
Banaganapalli.
Is చదువులో మంచి ఇంటెలిజెంట్.
a dynamic player sir, extraordinary player.
ఈ అమ్మాయికి మంచి Future. నాలుగు నేషనల్స్ ఆడింది అమ్మాయి.
ఇట్లా నిలబడన్నా, ఒక ఫోటో తీసుకుందాం.
ఈమెనే మనకు
Hasini చాలా పేద క్రీడాకారిణి, అటు అటు చూడు, ఇటురా ఇటురా, ఇటు జరగమ్మా.
ఆ చూడ అన్నా, అన్నా, అన్న, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం. అన్న, ఇటు చూడండి అన్న.
ఏం పేరమ్మా? హాసిని.
చాలా బాగా ఆడింది.
మన జిల్లాకంతా
సుధాకర్ అన్నాడు.
ఆ, ఓకే.
పేరు చెప్పాలమ్మా,
నువ్వా కాదా?
పేరు చెప్పండి.
ఏమా ఏమా క్లాస్ కొట్టండి.
ఈ అమ్మాయి కూడా మంచి ప్లేయర్.
ఈ అమ్మాయి కూడా
సెవెన్. ఈ అమ్మాయి కూడా బాగా
వాడుకో వాడుకో.
మీ ఊరి పేరు చెప్పాలా? పేరు, ఊరి పేరు చేకండి మా సార్కో.
నంద్యాల పిల్లలు ఎవరు?
ఉన్నారు సార్. నంద్యాల జిల్లా, కర్నూలు. హెడ్ కోట్ రైట్.
నడచండి.
రెడీమా?
ఎక్కడ అక్కడ కూర్చోపోండి అమ్మా.
అసలు ఎక్కడ నిలబడు అన్న కాడ.